60,000 కంటే ఎక్కువ వైవిధ్యమైన వృక్ష సంపద నమూనాలు మన గ్రహాన్ని ఆకర్షిస్తున్నాయి. ప్రతి ఒక్కటి చెప్పడానికి దాని స్వంత విశిష్టమైన కథను కలిగి ఉన్నాయి. 3 ట్రిలియన్లకు మించి ఉన్న విస్తారమైన వృక్షాలు మన గోళాన్ని అలంకరిస్తున్నాయి. ప్రపంచంలోని అత్యంత విషపూరితమైన చెట్టు నుండి వేల సంవత్సరాల నాటి చెట్ల వరకు ఈ వాస్తవాలు మన ప్రపంచంలో చెట్ల అందం మరియు ప్రాముఖ్యతను మీరు అభినందించేలా చేస్తాయి. కాబట్టి చెట్ల యొక్క అద్భుతమైన ప్రపంచంలో ప్రవేశించి వాటికి సంబంధించిన 15 ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకోండి. ఫ్యాక్ట్ నెంబర్ 1, దాదాపు 4.5 బిలియన్ సంవత్సరాల పాటు విస్తరించిన మన భూమి ఉనికి యొక్క గొప్ప చరిత్రలో చెట్ల యొక్క పచ్చటి వైభవం దాని పురాతన కథనంలో ఎక్కువ భాగం సుదూర కలగా మిగిలిపోయింది. దాదాపు 470 మిలియన్ సంవత్సరాల క్రితం వరకు మొట్టమొదటిగా ఏర్పడినవి నాచులు మాత్రమే. కానీ ఏ వృక్షజాలం కూడా స్వర్గానికి చేరుకోవడానికి సాహసించలేదు. అంటే కొన్ని మిలియన్ల సంవత్సరాల వరకు ఏ మొక్క 3 అడుగుల కంటే ఎక్కువ పొడవు పెరగలేదు. ఫ్యాక్ట్ నెంబర్ 2, సుమారు 300 సంవత్సరాల క్రితం మొదట నిజమైన చెట్లు ఉద్భవించాయి. మానవులు మరియు ఇతర జంతువులు జీవించగలిగే ఆక్సిజన్తో కూడిన వాతావరణంగా వాతావరణాన్ని మార్చింది. ఫ్యాక్ట్ నెంబర్ 3, మన భూమి ఒక పెద్ద పజిల్ లాంటిది మరియు ఆ పజిల్లో దాదాపు 30% అడవులు అని పిలువబడే ప్రత్యేకమైన వాటితో కప్పబడి ఉంటుంది. ఈ అడవులు మన గృహంపై ప్రకృతి వేసిన పెద్ద పచ్చటి దుప్పటి లాంటిది. అవి చెట్లు, జంతువులు అన్వేషించడానికి మరియు ఆనందించడానికి అన్ని రకాల అద్భుతమైన వస్తువులతో నిండి ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 4, మనుషులు వ్యవసాయ ప్రయత్నాలను ప్రారంభించినప్పుడు మన భూమి ఇప్పుడు దాని భూభాగాన్ని అలంకరించిన చెట్ల సంఖ్యలో సగం బరువును కలిగి ఉందని లెక్కించబడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 5, మన భూగోళాన్ని అలంకరించే సగానికి పైగా పచ్చని తోటలు Russia, Brazil, Canada, United States మరియు చైనా అనే 5 సార్వభౌమ దేశాల్లో మాత్రమే ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 6, ప్రకృతి యొక్క వృక్ష సంబంధమైన అద్భుతాల యొక్క విస్తారమైన విస్తీర్ణంలో ఒక అద్భుతం దాగి ఉంది. అదేంటంటే భూమి యొక్క అనేక రకాల చెట్ల జాతులలో దాదాపు 58% చెట్లు ఒక దేశంలో పెరుగుతున్నాయి. ఈ ప్రత్యేక చెట్లు ఎక్కువగా కలిగిన దేశాలు Australia, Brazil, China, New Guinea మరియు ఇండోనేషియా. ఫ్యాక్ట్ నెంబర్ 7, బ్రెజిల్ దేశం అత్యధిక సంఖ్యలో వివిధ రకాల చెట్లను కలిగి ఉంది. ఇక్కడ మరింత ఆకర్షణీయమైన విషయం ఏంటంటే ఈ ప్రత్యేకమైన చెట్ల రకాల్లో దాదాపు సగం బ్రెజిల్లో మాత్రమే కనిపిస్తాయి మరియు ప్రపంచంలో ఇవి మరెక్కడా లేవు. కాబట్టి బ్రెజిల్ అసాధారణమైన చెట్ల రాజ్యం లాంటిది మరియు ఈ ప్రత్యేకమైన చెట్లను మీరు కనుగొనగలిగే ఏకైక ప్రదేశం ఇది. ఫ్యాక్ట్ నెంబర్ 8, ఉష్ణమండల వర్షారణ్యాలు మన గ్రహం యొక్క విస్తారమైన భూభాగంలో కేవలం 3% మాత్రమే ఉన్నప్పటికీ ఈ పచ్చని డొమైన్లలోనే అద్భుతమైన సమ్మేళనం ఏర్పడుతుంది. ఇది భూమి యొక్క విభిన్న జంతు జాతులలో దాదాపు సగం వరకు అద్భుతమైన వాటాను ఆశ్రయిస్తుంది. Fact number 9, Amazon rain forest దాని పచ్చని అందాలతో మన విలువైన భూమిపై జీవాన్ని కొనసాగించే ఆక్సిజన్లో 20% ఉదారంగా అందిస్తుంది. అయినప్పటికీ మనకు ఉన్న విస్తారమైన మహాసముద్రాల లోతులలో ఫైటోప్లాంక్టన్, సముద్రంలోని పెరిగే నాచు మనుషులు శ్వాస తీసుకోవడానికి 70% ఆక్సిజన్ను అందజేస్తున్నాయి. మన ప్రపంచం ఒకదానితో ఒకటి అనుసంధానించబడిన అద్భుతాల నిలయం. ఇక్కడ ప్రతి జీవి ఉనికి యొక్క సింఫొనీలో కీలక పాత్ర పోషిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 10. మన భూమి మీరు పార్కులో లేదా అడవుల్లో చూసేటువంటి అనేక రకాల చెట్లతో కూడిన పెద్ద అందమైన తోటలా ఉంటుంది. కానీ చెట్లు చాలా తక్కువగా ఉన్న కొన్ని దేశాలు ఉన్నాయి. అవి ఈజిప్ట్, లిబియా, మొనాకో ఇంకా ఐస్లాండ్. ఈజిప్ట్ మరియు లిబియా అనే దేశాల్లో చాలా వేడిగా ఉంటుంది. ఇక్కడ చెట్లు పెరగటం చాలా కష్టం. మొనాకో ఒక చిన్న దేశం, ఎప్పుడూ రద్దీగా ఉండే పార్టీలా ఉంటుంది. అక్కడ ప్రజలు తమ దేశాన్ని ప్రేమిస్తారు, కానీ వారు కోరుకున్న చెట్లను కలిగి ఉండలేరు. ఐస్లాండ్ ఉత్తర ధ్రువం లాగా చాలా చల్లగా ఉంటుంది. గడ్డకట్టే గాలులు మరియు మంచుతో కూడిన వాతావరణాన్ని తట్టుకోవాలి అంటే అక్కడి చెట్లు చాలా కఠినంగా ఉండాలి. ఈ ప్రదేశాల్లో పెద్దగా చెట్లు లేకపోయినా అక్కడ నివసించే ప్రజలు ఇప్పటికీ ప్రకృతిని ప్రేమిస్తారు మరియు తమ వద్ద ఉన్న చెట్లను సంరక్షించడానికి తమ వంతు కృషి చేస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ 11. మన అద్భుతమైన ప్రపంచంలో అడవులు రహస్య సంపదలాగా దాచబడిన మరియు సురక్షితంగా ఉంచబడిన ప్రత్యేక ప్రదేశాలు ఉన్నాయి. వాటిని రక్షిత ప్రాంతాలు అంటారు. ఇవి ఆఫ్రికాలో 31% ఉంటే ప్రపంచంలోని మరొక భాగమైన యూరప్లో కేవలం 5% మాత్రమే ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 12. శీతాకాలం వచ్చినప్పుడు చెట్టు నిద్రపోతున్నట్లు కనిపిస్తుంది. ఈ లోతైన ప్రశాంతతలో చెట్టు యొక్క ఆకులు, పుట్టుకతో వచ్చే మొగ్గలు, ఫ్లోయం మరియు జీలం అని పిలువబడే సంక్లిష్టమైన వాస్కులర్ వాహకాలు మరియు దాని మూలాల యొక్క సున్నితమైన ఇంకా కీలకమైన అంత్య భాగాలలో జీవశక్తి యొక్క ఏకైక అవశేషాలు కనిపిస్తాయి. కాబట్టి చెట్టు శీతాకాలంలో నిద్రిస్తున్నట్లు అనిపించినప్పటికీ వసంతకాలం వచ్చినప్పుడు అది మేల్కొల్పడానికి మరియు మళ్ళీ పెరగడానికి సిద్ధంగా ఉంది. రాబోయే ఉత్తేజకరమైన రోజుల కోసం శక్తిని సేకరించడానికి ఇది చాలాసేపు నిద్రపోతున్నట్లుగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 13. చెట్లు అనేవి అడవుల్లో పెద్ద అందమైన మొక్కలు వంటివి. మనలాగే అవి పెరగడానికి ఆహారం కావాలి. కాబట్టి చెట్లు తమ ఆహారాన్ని సూర్యుడు ఇంకా గాలి నుండి పొందుతాయి. అది ఎలా అంటే, సూర్యుడు చెట్లపై తన వెచ్చని ప్రకాశవంతమైన కిరణాలను ప్రకాశిస్తుంది. సూర్యుడు చెట్లకు 90% ఆహారాన్ని ఇస్తాడు. సూర్యుడు చెట్లకు ఒక సూపర్ కేరింగ్ పేరెంట్ లాంటిది. సూర్యుడు చెట్లకు అవసరమైన వాటిలో చాలా వరకు అందిస్తుంది. రెండవది గాలి. చెట్లు గాలి నుండి ప్రత్యేకమైన దాన్ని తీసుకుంటాయి. ఇది వాటికి ఎక్కువ ఆహారాన్ని ఇస్తుంది. గాలి మరొక ప్రేమగల పేరెంట్ వంటిది. చెట్లు బలంగా పెరగడానికి సహాయం చేస్తాయి. కాబట్టి చెట్లు సూర్యుడు మరియు గాలి నుండి ఆహారాన్ని పొందుతాయి. అవి తమ ప్రేమగల తల్లిదండ్రులు వంటివి. ఫ్యాక్ట్ నెంబర్ 14. భూమి యొక్క ఉపరితలం కింద ఒక రిమోట్ మరియు మిస్టీరియస్ రాజ్యంలో విశేషమైన కథ దాగి ఉంది. ఇప్పటి వరకు కనుగొనబడిన అత్యంత లోతైన అంజూరా చెట్ల మూలాలకి ఇది నిదర్శనం. ఇవి భూమి ఉపరితలానికి 400 అడుగులు దిగువన ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 15. 1971లో సువట్ రూసా అనే అత్యంత ధైర్య సాహిత్య వ్యోమగామి అపోలో అనే అంతరిక్ష నౌకలో చంద్రునిపైకి ప్రయాణించారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ అద్భుతమైన ప్రయాణంలో అతను తనతో పాటు వందలాది చెట్ల విత్తనాలను తీసుకువెళ్లాడు. అతను భూమికి తిరిగి వచ్చినప్పుడు శాస్త్రవేత్తలు అంతరిక్షంలో ఉన్న తర్వాత ఈ చెట్ల విత్తనాలు బాగున్నాయో లేదో చూడాలనుకున్నారు. కాబట్టి వారు ఈ విత్తనాలను యునైటెడ్ స్టేట్స్ అంతటా వివిధ కళాశాల క్యాంపస్లో ఒక పెద్ద సైన్స్ ప్రయోగం వలె నాటారు. అప్పుడు ఏం జరిగిందంటే చెట్ల విత్తనాలు ఇతర చెట్ల విత్తనాలు మాదిరిగానే పెరిగాయి. చంద్రునికి వారి పర్యటన వల్ల అస్సలు ప్రభావితం కాలేదు. ఈ విత్తనాలు చిన్న అంతరిక్ష సాహసికులుగా తిరిగి వచ్చి సాధారణ వృక్షాలుగా మారడానికి సిద్ధపడ్డాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి కన్క్లూజన్ ఏంటంటే చెట్లు అనేక విధాలుగా అద్భుతమైనవి. బహిరంగ పచ్చిక బయళ్ల మధ్యలో కేవలం ఒక పెద్ద చెట్టును చేర్చడం వలన పక్షుల జీవవైవిధ్యం దాదాపు 0 నుండి 80 వరకు పెరుగుతుంది. ఒకే చెట్టు అపారమైన గొడుగు వలె చల్లని నీడను అందిస్తుంది. ఈ చెట్టు కింద ఉన్న చల్లదనం మనకు రెండు అత్యంత శక్తివంతమైన ఎయిర్ కండిషనర్లు కలిగి ఉన్నంత రిఫ్రెషింగ్గా ఉంటుంది. మరియు ఆరోగ్య సవాళ్లను ఎదుర్కొంటూ ఆసుపత్రి పరిమితుల్లో ఉన్నవారికి వారి కిటికీల గుండా చెట్లను చూడటం ప్రకృతి తల్లి నుండి ఓదార్పు లభిస్తుంది. సహజ ప్రపంచం నుండి ఈ సున్నితమైన స్పర్శ రోగులు వేగంగా కోలుకోవడానికి, అంటే 8% వరకు త్వరగా కోలుకోవడానికి సహాయపడుతుంది. కాబట్టి విధి యొక్క సున్నిత హస్తం అవకాశం కల్పించినప్పుడల్లా ఒక చెట్టును నాటడం ద్వారా భూమికి మన ధన్యవాదాలు chepdam. ఇది మన అద్భుతమైన స్నేహితులకు ప్రకృతిలో ఒక ప్రత్యేక బహుమతిని అందించడం లాంటిది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.